భూ సంబంధిత హద్దులు, పత్రాలు ఇచ్చేందుకు ఓ మహిళను రెవెన్యూ అధికారులు ముప్పుతిప్పలు పెడుతున్న ఘటన జలదంకి మండలంలో వెలుగు చూసింది. ఈ మేరకు కావలి ఆర్డీఓ కార్యాలయంలోని అధికారులకు బాధితురాలు ముత్తమ్మ ఫిర్యాదు చేసింది. జలదంకి మండలం వేములపాడు గ్రామానికి చెందిన ముత్తమ్మ N3 news కు తన ఆవేదనను వ్యక్తం చేసింది. గ్రామంలోని నాలుగు ఎకరాల ఎనభై సెంట్ల భూమిని ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మంజూరు చేసింది. అయితే ఆమె కొద్ది రోజులు ఉపాధి నిమిత్తం హైదరాబాదుకు వెళ్లింది. తిరిగి సొంతూరుకు వచ్చి భూహద్దులు తెలుసుకునేందుకు సచివాలయం, రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతుంది. ఈ నేపథ్యంలో విలేజ్ సర్వేయర్ తన భూమికి సంబంధించిన పని చేస్తానని చెప్పి కొంత మొత్తం డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్నాడని ఆ మహిళ వాపోయింది. అయితే ఎంతకీ భూహద్దులు, పత్రాలు ఇచ్చి పనికాకపోవడంతో విలేజ్ సర్వేయర్ను ప్రశ్నించగా ఇంకా అధిక మొత్తం లంచం డిమాండ్ చేస్తున్నట్లు ఆమె కన్నీటి పర్యంతమైంది. రెవెన్యూ ఉన్నతాధికారులైనా న్యాయం చేయాలని వేడుకుంటుంది.
జలదంకి మండలం యామలపాడు మాది. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి నాకు ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఈ మధ్య కాలం నేను హైదరాబాద్కి వెళ్ళున్నా. వెళ్ళిన పాట నేను వచ్చిన పాట శ్రీహరి ఆ విలేజ్ శ్రీహరికి సర్వేకి నేను డబ్బులు ఇచ్చిన, యాభై వేలు ఇచ్చిన. నాకు వన్ బి అడంగలు అన్నీ ఇస్తానన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఒక సంవత్సరం కానించి నాన్న మా నాన్న తిప్పలు పెట్టి తిప్పతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు పోతే కూడా వీళ్ళకి చెప్తున్నా వాళ్ళకి చెప్తున్నావు అని నా మీద బాధపడి నన్ను నానా హింసలు పెడుతున్నాడు ఆయన. దానికని నాకు ప్రభుత్వం దయదలిసి నా మొర ఆలకిచ్చి అన్నీ నాకు చేసి చెయ్యాలి సార్ నేను కోరుకుంటున్నాను. మేము పేదోళ్ళమి. ఊరికన్నా చెప్తే నేను వాళ్ళకి చెప్తాను వీళ్ళకి చెప్తాను, నన్ను బెదిరించి ఇంకొక యాభై వేలు తీసుకోరా చేస్తాను అంటున్నాడు. నన్ను ఇది విధంగా చెప్పుకుంటా ఉన్నాడు. రోజు ఆయన కోసం నేను తిరుగుతానే ఉన్నాను, ఆయన చుట్టూ తిరుగుతానే ఉన్నాను. కానీ నాకు సమాధానమే లేదు. నన్ను బెదిరించి ఇంకొక యాభై వేలుదా ఇంకొక యాభై వేలు నేను చేస్తాను అన్నాడు. నాకు అటు రూపాయి లేదు. మా ఇల్లు కొలువు పెట్టుకొని నేను ఆయనకి ఇచ్చాను. అంతకు తప్ప మాకు అటు రూపాయి లేదు. ఇంకా మేము చచ్చిపోవాలి ఇంటి మంత్రి లాగి ఇంకా అంతకాడికి మాకు ఇంకేం లేదు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.